Hi friends, welcome to dairy farming YouTube channel. నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు మంచి టాప్ క్వాలిటీ పెద్ద పందాలు వేసుకోవడానికి వచ్చి మూడు పట్టాలు అనేవి సేల్కి పెట్టడం జరిగిందండి. దానికన్నా ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కనిపిస్తున్న మూడు కెక్కరేలు అనేవి పెద్ద పందాలు వేసుకోవడానికి వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్న మూడు పట్టాలు అనేవి వచ్చేసి మంచి టాప్ క్వాలిటీ బ్లడ్ లైన్ కలిగిన పట్టాలు అనేసి చెప్పడం జరిగిందండి. అలాగే వీటిలో డీటెయిల్స్ వచ్చేసి హైట్ ఇరవై రెండు వస్తాయంటండి. మూడవ కలిపి ఇరవై రెండు అలా వస్తాయంట. వెయిట్ వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి ఒక్కో దాన్ని ఎనిమిది నెలలు. అలాగే ఈ మూడు పట్టాలు కలిపి ఇరవై వేలు చెప్తున్నారండి. ఎవరికైనా కావాలనుకుంటే ప్లేస్ వచ్చేసి రావులపాలెం. అలాగే రైతు నెంబర్ అనేది కింద ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.